అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు తెలుగు భాషలో ఉన్న వాక్యాల గురించి తెలుసుకుంటాం. వాక్యము అంటే ఏమిటి, ఆ వాక్యాలలో ఎన్ని రకాలు ఉన్నాయి, రూపాన్ని బట్టి, అర్థాన్ని బట్టి, క్రియను బట్టి వాక్యాలను నిర్ణయించారు. వాటిలో సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలు ఉంటాయి. అందులో ఈరోజు సంశ్లిష్ట వాక్యం గురించి తెలుసుకుంటాం. ఈ సంశ్లిష్ట వాక్యాల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, వాటిలో అంతర్భేదాలు ఏమిటి, వాటిని ఉదాహరణపూర్వకంగా మనము వివరించుకుంటాం. ఇది పాఠశాల స్థాయి నుండి కళాశాల స్థాయి వరకు అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకున్నటువంటి అంశము. ఈ అంశాన్ని మీరు స్పష్టంగా వినండి, చూడండి. ఇది కొంత నిడివి కలిగి ఉంటుంది. ఇందులోని అంశాలను మనం ఉదాహరణపూర్వకంగా చెప్పుకుంటాం. కొస వరకు మీరు వీక్షించగలరు, అలాగే వినగలరు. సంశ్లిష్ట వాక్యాలు పదాల యొక్క అర్థాలకు పరస్పర సంబంధంలో బాధ లేకుండా ఉండుటను వాక్యమంటారు అని ఏకవాక్యంగా మనం నిర్వచించవచ్చు. ఇవి మూడు రకాలు. ఒకటి సామాన్య వాక్యం, రెండు సంశ్లిష్ట వాక్యం, మూడు సంయుక్త వాక్యం. ఈరోజు సంశ్లిష్ట వాక్యం గురించి తెలుసుకుందాం. నిర్వచనం ఏమిటంటే, అసంపూర్ణ వాక్యముతో కానీ ఉపవాక్యాలతో కానీ కూడి ఉన్న సంపూర్ణ వాక్యాన్ని సంశ్లిష్ట వాక్యం అంటారు. దీనిని ఆంగ్లంలో కాంప్లెక్స్ సెంటెన్స్ అని పిలుస్తారు. అంటే ఒక సంపూర్ణ వాక్యంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక్రియలు ఉండి ఒక సమాపక్రియతో వాక్యం పూర్తవుతుందని అర్థం.
ఒక ప్రధాన వాక్యానికి కొన్ని సంశ్లిష్ట వాక్యాలు చేరుట వల్ల సంశ్లిష్ట వాక్యాలు ఏర్పడతాయి. ఉదాహరణకు, యోగీశ్వర బడికి వెళ్ళి పాఠాలు విని ఇంటికి వచ్చి భుజించి నిద్రపోయాడు. ఇది వాక్యం. ఈ వాక్యంలో ప్రధాన వాక్యం భుజించి నిద్రపోవుట అనేది ప్రధాన వాక్యం. బడికి వెళ్ళి పాఠాలు విని ఇంటికి వచ్చి ఇవి ఉపవాక్యాలు. అనేక ఉపవాక్యాలు ఉండి ప్రధాన వాక్యముతో ముగింపు జరుగుతుంది. ఈ సంశ్లిష్ట వాక్యాలు తిరిగి నాలుగు రకాలు. ఒకటి క్వార్థకం, రెండు శత్రర్థకం, మూడు చేతర్థకం వాక్యం, నాలుగు అప్యర్థక వాక్యం. ఈ క్వార్థక వాక్యాన్ని గురించి ఇప్పుడు చెప్పుకుందాం. అందులో భేదం. దీనిలో క్వార్థక సంశ్లిష్ట వాక్యంలో వ్యతిరేక క్వార్థక సంశ్లిష్ట వాక్యం అనేది కూడా మరొకటి ఉంది. ఒకటి క్వార్థక వాక్యం. సమాన ఆశ్రయాలైన క్రియల్లో ముందు జరిగిన క్రియను తెలిపే క్రియాధాతువుకి ఈ అనే క్వార్థక వర్ణకం అంటే ప్రత్యయం చేరుతుంది. ఇది ముందు జరిగిన వ్యాపారాలను సూచించడానికి త్వార్థక క్రియ ఉపయోగపడుతుంది. ఈ త్వార్థకాన్ని మనం విడదీస్తే ఇక్ ప్లస్ త్వా కకార ఇత్సంజ్ఞను కలిగినది. కా లోపించగా త్వా మిగులును. త్వా అంటే భూతకాలిక అసమాప క్రియాధాతుపై చేరిన ఈ అని అర్థం. అంటే ఈ. ఉదాహరణకు వచ్చు ధాతువు దానిపై ఈ ప్రత్యయం చేరితే వచ్చి అయినది. ఇది క్వార్థకం. ఉదాహరణ చూద్దాం. స్ఫూర్తి కళాశాలకు వెళ్ళి పాఠాలను బోధించింది. ఇక్కడ వెళ్ళి అనేది క్వార్థకములో వెళ్ళు ధాతువు, వెళ్ళి అనేది భూతకాలిక అసమాపక్రియ, దానికి ఈ చేరింది. రెండు, యోగి పాఠం చదివి అర్థం చేసుకున్నాడు. ఇక్కడ చదువు చదివి. ఇక రెండోది వ్యతిరేక క్వార్థక సంశ్లిష్ట వాక్యము. ఇది రెండో అంతరం. భూతకాలిక అసమాపక్రియపై అకా ప్రత్యయాన్ని చేరిస్తే వ్యతిరేక క్వార్థక రూపకం ఏర్పడుతుంది. దీనినే వ్యతిరేక క్వార్థక భావాన్ని తెలిపే భూతార్థ అసమాపక్రియ అంటారు. ఉదాహరణ చూద్దాం. అతను సరిగ్గా తినక చిక్కిపోయాడు.
తిను ధాతువు, తిని భూతకాలిక అసమాపక్రియ, అకా ప్రత్యయం చేరడం వల్ల వ్యతిరేక క్వార్థకంగా ఏర్పడింది. చేయు చేయక, వ్రాసి వ్రాయక, పోయి పోక, వచ్చి రాక. ఇక రెండు, శత్రర్థక సంశ్లిష్ట వాక్యము. ప్రధాన క్రియ సూచించే వ్యాపారంతో పాటు జరిగే వ్యాపారాలను బోధించడానికి కూడా వాడే అసమాప క్రియను శత్రర్థక క్రియ అంటారు. సమానాశ్రయాలైన క్రియల్లో జరుగుతూ ఉన్న క్రియను తెలిపే క్రియాధాతువుకి ఊ ప్రత్యయం చేరుతుంది. వర్తమాన కాలపు అసమాపక్రియ కలిగిన వాక్యాన్ని శత్రర్థక వాక్యం అంటారు. ఈ పదాన్ని మనం విడదీసుకుంటే శత్రు ప్లస్ అర్థక శత్రర్థక. ఇక్కడ అనాదేశం జరిగింది. శత్రు ప్రత్యయం యొక్క అర్థం గల వర్ణకం. సంస్కృతంలో శత్రు ప్రత్యయం వచ్చు అనేటువంటి వర్ణకాన్ని తెలుపుతుంది. ఇది తెలుగులోకి వచ్చేతలకల్లా చున్ వర్ణకం వస్తుంది. అంటే వచ్చుచున్, పోవుచున్, వీటినే వర్తమాన అసమాపక్రియలు అంటారు. ఉదాహరణకు రాముడు రేడియో వినుచూ పాఠం చదివాను. రేడియో వింటూ పాఠాన్ని చదివినాడు. ఇక్కడ వింటూ. అలాగే సాహితీ నవ్వుతూ మాట్లాడుతున్నది, నవ్వుతూ. అక్క టీవీ చూస్తూ నృత్యం చేస్తుంది, చూస్తూ. ఆధునిక వాక్యాలపై ఊ చేరుతూ ఉంటుంది. ఇక చేతర్థక సంశిష్ట వాక్యం, దీని నిర్వచనం చూద్దాం. ఒక వ్యాపారం మీద ఆధారపడి మరొక వ్యాపారం జరగడాన్ని చేతర్థకం అంటారు. ఇది ధాతువుకు తే ఆర్ ఇతే చేరిస్తే చేతర్థక రూపం ఏర్పడుతుంది. తే ఆర్ ఇతే. దీన్ని మనం విడదీసుకున్నట్లయితే చేత్ ప్లస్ అర్థకం చేతర్థకం. ఇది జస్వ సంధిలోకి వస్తుంది. ఆంగ్లంలో subjective or conditional form of verb అని పిలుస్తారు. అంటే సంస్కృతంలో చేత్తోని దానికి ఏని, అయినచో, ఆ, అయినా మొదలైన ప్రత్యయాలను తెలుగు క్రియలకు చేర్చి ప్రయోగించబడిన క్రియారూపం అన్నమాట. ఇది భవిష్యత్ర్థక క్రియకు మారుగా భూతార్థక క్రియకు ఉపయుక్తమవుతూ ఉంటుంది. ఉదాహరణకు వానలు కురిసినచో పంటలు పండును. కురిసినచో, కురిస్తే, వానలు కురిస్తే, ఇతే కురియు కురిస్తే. ఆ ఋషీశ్వరుడు వచ్చినా కార్యము ఫలించును. ఫలితం రావడానికి ఋషీశ్వరుడు రావాలి. ఇక్కడ వాడు కొట్టినా నేను కొట్టుతాను. రెండో వాక్యం, వాడు కొట్టినేని నేను కొట్టుతాను. వాడు కొట్టినచో నేను కొట్టుతాను. పై వాక్యాలు మనం గమనిస్తే ఏని, ఆ, అయినచో ప్రత్యయాలు వ్యవహారిక భాషలో తే అనునది చేరగా చేతర్థ క్రియగా మారును. ఇందులో ప్రధాన క్రియకు సూచించే వ్యాపారం ఉపవాక్యాలపై ఆధారపడి ఉంటుంది. దీనినే మనం కార్యకారణ సంబంధాన్ని చేతర్థక వాక్యం అని కూడా చెప్పచ్చు. ఇక నాలుగో వాక్యాన్ని మనం చూసుకున్నట్లయితే అప్యర్థక సంశ్లిష్ట వాక్యం. ధాతువుకు ఇనా ప్రత్యయం చేరుట వల్ల అప్యర్థక క్రియలు ఏర్పడతాయి. అప్పి ప్లస్ అర్థక అప్యర్థక. ఇది ఇక్కడ యనాదేశం జరిగింది. దీని అర్థం కూడా, అప్పటికి, ఇనా అనే అర్థాన్ని బోధిస్తుంది. ఉదాహరణ చూడండి, కొట్టినన్, తిట్టినన్, కొట్టినప్పటికీ, తిట్టినప్పటికీ. ఇనన్ అనే ప్రత్యయం అప్యర్థకాన్ని సూచిస్తుంది. దీన్ని మనం వ్యవహారికంగా ఇనా అని పిలుస్తూ ఉంటాం. రెండు వాక్యాల మధ్య నిరనుబంధ బోధక ఉన్నప్పుడు మొదటి వాక్యంలో అప్యర్థక క్రియ ఉంటుంది. అందువల్ల రెండు వ్యాపారాల మధ్య, వ్యాపారం అంటే క్రియ లేదా పని మధ్య వైరుధ్యం ఉంటుంది. అందువల్ల తరచుగా ఏదైనా ఒక క్రియలో వ్యతిరేక బోధక కూడా ఉంటుంది. ఉదాహరణ చూడండి, వాడికి చదివినా మార్కులు రాలేదు, వాడు చదివినా మార్కులు రావు. ధన్యవాదములు. మరొక కొత్త అంశంలో కలుసుకుంటాం. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త అంశాన్ని మనం చేరుకుంటాం. ఇప్పుడు మనము సంశ్లిష్ట వాక్యంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మనం చెప్పుకున్నాం. ఒకటి క్వార్థక వాక్యం, శత్రర్థక వాక్యం, చేతర్థక వాక్యం, అప్యర్థక వాక్యం. ఈ నాలుగు వాక్యాలు సంశ్లిష్ట వాక్యంలో ఉంటాయి. వాటికి క్వార్థక వాక్యంలో ఈ అనే ప్రత్యయం చేరుతుంది, శత్రర్థక వాక్యంలో ఊ అనే ప్రత్యయం చేరుతుంది, చేతర్థక వాక్యంలో ఇతే అని ప్రత్యయం చేరుతుంది, అప్యర్థక వాక్యంలో ఇనా అనే ప్రత్యయం చేరుతుంది. ఈ మూడు ప్రత్యయాలను మనం బాగా గమనిస్తే జరిగిపోయినటువంటి క్రియ మీద అవి చేరతాయి అన్న విషయాన్ని మనం స్పష్టంగా గమనిస్తే పిల్లలకు వాటి యొక్క అర్థాలను వాటిని విడదీసి, ఉదాహరణకు ఉక్ ప్లస్ త్వా త్వా, అలాగే అపి ప్లస్ అర్థకం అప్యర్థకం, అలాగే చేత్ ప్లస్ అర్థకం చేతర్థకం, వాటిని వివరించి స్పష్టంగా మనం చెప్పినట్లయితే అత్యంత సులభంగా పిల్లలు గ్రహించగలరు. కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, పిల్లలకు బాగా వినిపించండి. ఇది ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు 10వ తరగతి విద్యార్థుల వరకు కూడా ఇది బాగా ఉపయుక్తం. ధన్యవాదములు. కలుద్దాం.